ఒక ఊరిలో కోదండం రాజ్యం అనే దంపతులు ఉండేవారు. వీరికి ఇద్దరు సంతానం. కొడుకు రాము పట్నంలో చదువుకుంటున్నాడు. కూతురు సంధ్య చదువు మధ్యలోనే ఆపేసి ఇంటి దగ్గరే ఉంటుంది. కోదండానికి పొరుగురిలో పన్నెండు ఎకరాల భూమి ఉంది. దానిని అదే ఊరిలోని రంగయ్య అనే నమ్మకస్తుడికి పండించమని ఇచ్చాడు. రంగయ్య ఆ పన్నెండు ఎకరాల్లో కొంతమేర వరి పంట, కొంతమేర అరటి, మామిడి, కొబ్బరి పంటలు పండించి అవి పట్నంలో అమ్మి వచ్చిన డబ్బులతో కొంత తాను ఉంచుకొని మిగిలిన సొమ్ము కోదండానికి ఇస్తుండేవాడు. ఆ డబ్బుతోనే కోదండం కుటుంబం గడుస్తూ ఉంది. రోజు పెళ్లిడుకొచ్చిన కూతురుని చూసి సంధ్య పెళ్ళెలా అవుతుందోనని భార్యాభర్తలు తర్జన భర్జన పడేవారు. ఏమండి, చూస్తున్నారా? అన్ని వైపులా ధరలు పెరిగిపోతున్నాయి. నిన్న ఉన్న ధర ఈ రోజు ఉండటం లేదు. కానీ మన సంపాదన మాత్రం పెరగటం లేదు. నమ్మకస్తుడని పొలమంతా ఆ రంగయ్యకు అప్పజెప్పారు. వాడొచ్చి ఈ సంవత్సరం పంట మీద వచ్చిన డబ్బు అంటూ ఇస్తూ ఉన్నాడు. మీరేమో మారు మాట్లాడకుండా వాడేదో ఉచితంగా మనకు ఇస్తున్నట్టు సంబరపడిపోతున్నారు. జీవితంలో ఒక ఎదుగులేదు, బొదుగులేదు. ఇలాగైతే ఎలాగండి? రాముపట్నం చదువుకు బాగా ఖర్చవుతుంది. సంధ్య నిన్నగాక మొన్న పుట్టి అప్పుడే పెళ్ళిడుకొచ్చింది. దానికి సంబంధం కుదిరిందంటే చాలా డబ్బు కావాల్సి వస్తుంది. మనం ఇప్పటి నుంచైనా పొదుపుగా ఉండటం నేర్చుకోవాలి.
రాజ్యం, ఎందుకే జీవితం గురించి అంత బెంగపడిపోతావు? అంతా పైవాడి దయ. ఎప్పుడెలా జరగాల్సి ఉంటే అలా జరుగుతుంది. నారు పోసిన వాడు నీరు కూడా పోస్తాడే. మనకు మంచి రోజులు వస్తాయి. అప్పుడు మనకు తిరిగే ఉండదు. నీకు ఏది కావాలంటే అది కొనుక్కో, వస్తుంది. మనకు ఒక మంచి రోజు వస్తుందే. అయినా పొదుపు పొదుపు అంటున్నావు, నీ వంటి భార్య ఉంటే పొదుపుకేం కష్టం రాజ్యం.
మీరు మనుషులని భలే బోల్తా కొట్టిస్తారండి. మంచి రోజులు వస్తాయని, జీవితం మారబోతుందని, ఇక మనకు తిరుగులేదని మన పెళ్ళైనప్పటి నుంచి చెబుతూ వస్తున్నారు. జీవితం మారింది లేదు, సచ్చింది లేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఏమండి, అటు చూడండి, మన పొలం సాగు చేసే రంగయ్య పొరుగురు నుండి వస్తున్నట్టున్నాడు. ఈసారైనా పంట మీద డబ్బు కొంచెం ఎక్కువ వస్తే బాగుండును.
రారా రంగయ్య, బాగా తడిచిపోయినట్టున్నావు. ఆ ఊర్లో వర్షం పడుతుందా ఏంటి? అసలే వానాకాలం వచ్చింది. ఉన్నట్టుండి మబ్బట్టి ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు. వచ్చేటప్పుడు గొడుగు తెచ్చుకోలేకపోయావా? రాజ్యం, ఇంట్లోకి వెళ్ళి తువ్వాల పట్టకరాపో. రంగయ్య తలదుడుచుకుంటాడు. ఆ ఆ చెప్పు రంగయ్య, ఈ ఏడు పంటలు ఎలా ఉన్నాయిరా? ఈసారి మనకేమన్నా ఎక్కువ లాభం వస్తుందంటావా?
ఆ విషయం చెప్దామనే మీ కాడికి బయలుదేరానండి. దొరవారి తోట కాడికి రాగానే వాన తగులుకుంది. ఏ వానో ఏమో గాని ఒళ్ళంతా ముద్ద ముద్ద అయిందండి. దారి మొత్తం బురద బురద అయింది.
ఇదిగో రంగయ్య, ఈ తుండు తీసుకుని ముందు తల తుడుచుకో. అట్లనే గాబుకాడికి పోయి కాళ్ళు చేతులు కడుక్కుని రాపో. ఈలోపు నేను టీ పెడతా.
అరే రంగయ్య, అలా కింద కూర్చుంటావేరా? ఎందుకురా అలా నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటావు? నువ్వు చేసిన తప్పేముంది, నేను చేసిన ఘనకార్యమేముంది? ఇద్దరు ఒంట్లోనూ ప్రవహించేది ఎర్రటి రక్తమే గరా. ముందు నీ మనసును సరిచేసుకో. అది నిన్ను తక్కువగా చూపించే ప్రయత్నం చేస్తుంది. ఒకే తల్లికి పుట్టకపోయినా నువ్వు నా తమ్ముళ్ళాంటోడిరా. రా, వచ్చి ఆ కుర్చీలో కూర్చో. రాజ్యం, రంగయ్యకు టీ తీసురా, అలాగే భోజనం తయారు చేయి. కోదండ గారు, మీరు చాలా గొప్పోళ్ళండి. వాడు నాకంటే ఎక్కువ, ఈ నాకంటే తక్కువ అని మనసులో విషాన్ని నింపుకొని వంక టింకరగా మాట్లాడే మనుషులున్న ఈ ప్రపంచంలో మీలాంటి వాళ్ళ అవసరం ఎంతైనుందండి. అప్పుడు నిజంగానే మన దేశం గొప్పగా మారిపోద్ది గారు. మీకు ఒక సంతోషకరమైన విషయం చెప్దామని వచ్చానండి. ఈ ఏడాది తమ పంటలు బాగా పండాయి. మన అదృష్టమే అదృష్టమే అండి. పట్టిందల్లా బంగారం అయింది. పంట కొనే వాళ్ళు గత సంవత్సరం పెట్టిన బకాయిలు కూడా తీర్చేశారండి. ఈసారి తమరు పోయినేడు కంటే ఇంకో పదివేలు ఎక్కువ వస్తాయి గారు. వచ్చే నెల తీసుకొస్తా మొత్తం కలిపి.
అరే రంగయ్య, ఎంత చల్లని కబురు చెప్పావురా. నేను అనుకుంటూనే ఉన్నా రోజు నేను చేసే పూజలు ఊరికే పోవని. ఆ దేవుడు నా గోడు ఆలకించి నీ నోటి నుంచి రత్నాల లాంటి మాటలు పలికించాడు. రంగయ్యన్నయ్య, అన్నం కూర అయిపోయింది, భోజనం చేసి వెళ్ళు.
లేదమ్మా, కొంచెం అత్యవసరమైన పని ఉండి ఇక్కడికి వచ్చానమ్మా. నా కూతురు మంగ మీకు తెలుసుగా, అమ్మాయికి మంచి సంబంధం వచ్చిందండి. అబ్బాయి బట్టలు అమ్ముతుడు, మాకు దగ్గర బంధువులే. కళ్యాణం వచ్చిన కక్కొచ్చిన ఆగదంటారుగా. మా అమ్మాయికి మా ఆవిడకు కూడా సంబంధం నచ్చిందండి. వచ్చే మంచి రోజుల్లో పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం. ఏదో అమ్మాయికి బంగారు చెవి బుట్టలు కావాలంది. ఈ ఊళ్ళో బాగా అమ్ముతారని విన్నానండి. బుట్టలు కొనకపోదామని ఇక్కడికి వచ్చా. అయ్యగారు, కోదండ గారు, నాకు ఒక రెండు వేలు కావాలండి. ఆ డబ్బులు మీరు ఇచ్చారంటే వచ్చే నెలలో మీకు ఇచ్చే డబ్బుల్లో కలిపి మొత్తం కలిపి ఇస్తా అండి. వచ్చి రెండు వేలు ఇవ్వండి అయ్యగారు. రంగయ్య, చాలా మంచి శుభవార్త చెప్పావురా. అమ్మాయి పెళ్లికి ముహూర్తం పెట్టగానే ముందు మాకే చెప్పాలి. మేము దగ్గరుండి మా ఇంట్లో శుభకార్యంలా అమ్మాయి పెళ్లి ఘనంగా జరిపిస్తాము. రెండు వేలు అడిగావు గాని ఈ నెలలో నా పరిస్థితి ఏం బాగోలేదు రంగయ్య.
ఇద్దరు పిల్లలు పెద్దోళ్ళయ్యారు. మా వాడు పట్నంలో చదువుతున్నాడు. మిగిలిన డబ్బంతా వాడి చదువుకే సరిపోతుందిరా. ఏమీ అనుకోమాకు రంగయ్య, ఈ మాయదారి ఖర్చులకు కనీసం మానవత్వం కూడా ఉండదురా. మనుషుల్ని పీడించుకు తింటూనే ఉంటాయి.
ఏమండి, ఒకసారి ఇంట్లోకి రండి. మిమ్మల్నే ఒకసారి రండి. రంగయ్య కూతురు పెళ్లికి అవసరమైన డబ్బు అడుగుతుందంటే రంగయ్య అవసరం నిజమైనది. ఇన్నాళ్ళు మన పొలాన్ని నమ్మకంగా సాగు చేస్తున్నాడు. పంటల మీద లాభం వచ్చినప్పుడు ముందుగా మనకే వచ్చి చెబుతున్నాడు. అదే ఇంకెవరన్నా అయితే లాభం మాట అటుంచి పంట నష్టాలు వస్తుందని మనల్ని మోసం చేస్తారు. మనల్ని అడిగితే కాదనమని మనల్నే నమ్ముకుని వచ్చిన రంగయ్య లాంటి నమ్మకస్తుడికి మనం బయట అప్పు తెచ్చైనా అతని అవసరం తీర్చాలి. అది మన ధర్మం.
రాజ్యం, నాకు ఆ మాత్రం రంగయ్య మీద అభిమానం లేదనుకున్నావా? ఏదైనా మాట సాయం అంటే చేస్తాం గాని రెండు వేలంటే మన దగ్గర ఎక్కడున్నా చెప్పు. నీకు తెలియందేముంది? ఈ నెలలో ఇంటి ఖర్చులు పోను నా దగ్గర కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే ఉన్నాయి. సరే, రంగయ్య మన పొలాన్ని నమ్మకంగా సాగు చేస్తున్నాడు, కూతురు పెళ్ళంటున్నాడు, రెండు వేలు అప్పడిగాడు. కనీసం బయట తెచ్చైనా వాడి అవసరం తీర్చడం మన ధర్మం. అది నాకు తెలుసు. గాని ఇప్పటికిప్పుడు మన ఊళ్ళో రెండు వేలు అప్పిచ్చే వాళ్ళు ఎవరున్నారే?
మీకు ఈ విషయం తెలుసా? అవతలి బజారున మీ స్నేహితుడు సారంగపాణి అన్నయ్య ఉన్నాడుగా. నిన్ననే ఆయనకు ఇన్సూరెన్స్ సంబంధించిన డబ్బులు యాభై వేలు వచ్చాయట. ఊరు ఊరంతా ఈ విషయం చెప్పుకుంటున్నారండి. మనకు కూడా పంటల మీద పదివేలు ఎక్కువ వస్తున్నాయి. చాలా కాలంగా నేను కూడా మెళ్ళో తాడు చేయించుకోవాలనుకుంటున్నా. అలాగే మన అమ్మాయి కూడా పట్టులంగా పరికిణి అని ముచ్చట పడుతుంది. మన అబ్బాయి కూడా ఒక బాణగారు ఉంగరం చేయించాలని చాలా కాలంగా అనుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ తీరే సమయం వచ్చింది. సారంగపాణి అన్నయ్య మీకు మంచి స్నేహితుడు కాబట్టి మీ మాట కాదనడు. ఎలాగూ అప్పు అడుగుతున్నారు కాబట్టి ఏకంగా పదివేలు కావాలని అడగండి. మన సరదాలు తీరుతాయి, రంగయ్య అవసరం తీరుతుంది. కోదండానికి భార్య చెప్పిన సలహా బాగా నచ్చింది. రంగయ్యకు రెండు వేలు ఇస్తానన్నాడు. సరే, ఈలోపు ఊళ్ళని నగల దుకాణానికి వెళ్లి ఒకసారి మంచి చెవి బుట్టలు ఖరీదు ఎంతున్నాయో తెలుసుకుని వస్తానని బయటకు వెళ్ళాడు. అలాగే కోదండం కూడా తన స్నేహితుడు సారంగపాణి వద్దకు వెళ్లి డబ్బులు అప్పుగా తీసుకువస్తానని వెళ్ళాడు. సారంగపాణి ఇంటికి వెళ్లేసరికి అప్పటికే ఇంటి ముందు చాలా మంది ఉన్నారు. వాళ్ల ముఖాలు చూస్తుంటే అందరూ అప్పు కోసమే వచ్చినట్టు కనిపిస్తున్నారు. కోదండానికి ఇంతమంది ఉండగా తనకు అప్పు ఇస్తాడా అని మదన పడసాగాడు. ఇంతలో సారంగపాణి ఇంట్లో నుంచి బయటకు వచ్చాడు.
అప్పు కోసం వచ్చిన వాళ్ళందరికీ వందనాలు. ఈ లోకంలో డబ్బు సంపాదించడం చాలా కష్టం, ఖర్చు పెట్టడం చాలా సులభం. డబ్బున్నప్పుడు మనిషి కళ్ళు నెత్తికెక్కి అవసరం లేకున్నా లేనిపోని కొని విందులు విహారాలు చేసి ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టి అప్పు ఎవరిస్తారా అని ఎదురు చూస్తుంటాడు. నేను కూడా అందరిలా అప్పుల పాలు కాకుండా ఉండటానికి నేను ఉన్న డబ్బుని ఖర్చు పెట్టకుండా మన ఊళ్ళో వడ్డీ వ్యాపారి శేషాద్రి వద్ద దాచి పెడదామనుకుంటున్నాను. వడ్డీ వ్యాపారి అయితే నేను తన వద్ద దాచిన డబ్బుకు నాకు వడ్డీ కూడా ఇస్తాడు. ఒకవేళ ఎప్పుడైనా నాకు డబ్బు అవసరమైతే నేను కూడా అందరిలాగే శేషాద్రి వద్ద అప్పు తీసుకుంటాను. ఎలాగూ నా డబ్బు అతని వద్ద ఉంది కాబట్టి ఆయన నా దగ్గర ఏ హామీ లేకుండానే డబ్బు అప్పిస్తాడన్నమాట. అయితే శేషాద్రి నేను దాచిన డబ్బు మీద నాకు ఇచ్చే వడ్డీ కంటే నాకు ఇచ్చే అప్పు మీద ఆయన తీసుకునే వడ్డీ చాలా ఎక్కువ. ఈ తేడా వల్ల ఈ విషయం నాకు చెంపపెట్టులా ఉంటది. అందుకని నేను అనవసర ఖర్చులు చేయకుండా ఉంటానన్నమాట.
సారంగపాణి అలా చెప్పేసరికి అప్పు కోసం ఆశగా వచ్చిన వాళ్ళంతా బిత్తరపోయారు. తన డబ్బుని తానే వడ్డీకి తీసుకుంటున్నాడంటే ఇక తమకేం అప్పు ఇస్తాడని వచ్చిన వాళ్ళంతా ఒక్కొక్కరు అక్కడి నుంచి జారుకున్నారు. కోదండం కూడా అప్పు తీసుకునేవాణ్ణి ఇంకేం అప్పు అడుగుతానని తిరిగి ఇంటికి పోదామనుకున్నాడు. ఇంతలో సారంగపాణి కోదండాన్ని ఆగమని సైగ చేశాడు.
ఏరా కోదండం, బాగున్నావా? ఈ మధ్య బొత్తిగా కనపట్టలేదేమిరా? అమ్మాయి పిల్లలు బాగున్నారా? ఏడు పొలంలో ఏం పంటేశావురా? ఇంతకు అంత శ్రమపడి ఆ బజారు నుంచి వచ్చి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతున్నావేరా? నీ వాలకం చూస్తుంటే నీకు డబ్బు అవసరం వచ్చినట్టుంది. నా మాటలు విని అడగలేక అందరు పోయినట్టే నువ్వు కూడా వెళ్ళిపోతున్నావు కదా. అరే కోదండం, నువ్వు నాకు ప్రాణ స్నేహితుడురా. నా దగ్గర డబ్బు అడగటానికి మొహమాటం ఎందుకురా? పద, ఇప్పుడే శేషాద్రి వద్దకు వెళ్దాం. సంవత్సరానికి నూటికి ఇరవై రూపాయల వడ్డీ మీద ఇరవై వేల వరకు ఎంతైనా నీ కోసం అప్పు తీసుకుని ఇచ్చే బాధ్యత నాది. చెప్పరా, ఎంత డబ్బు కావాలి నీకు ఇప్పుడు?
నూటికి ఇరవై రూపాయల వడ్డీ అనగానే కోదండం గతుక్కుమన్నాడు. వామ్మో, తన భార్య ఏదో చేబదులుగా ఇస్తాడని బంగారం కొనటానికి పదివేలు తీసుకురమ్మని చెప్పింది. నూటికి ఇరవై రూపాయల చొప్పున పదివేలకు చాలా వడ్డీ అవుతుందని, లేనిపోని అవసరం అప్పులు ఎందుకని ఆలోచించాడు.
ఒరే సారంగం, నువ్వు చెప్పే వడ్డీ రేటు వినగానే నా గుండె గతుక్కుమందిరా. వామ్మో, అసలు కంటే వడ్డీనే ఎక్కువగా ఉందేమిరా? నాకు ఎంతో వద్దు గాని ఒక రెండు వేలు పెంచరా. అవతల మా రంగయ్య కూతురు పెళ్ళంట, వాడికి అత్యవసరమంటే ఇస్తానని మాటిచ్చాను. సారంగపాణి గారు, నేను ఎవరికీ అంత సులభంగా డబ్బివ్వనండి. ఇచ్చిన ఆస్తులు తాకట్టు పెట్టుకుని నూటికి ముప్పై రూపాయలు వడ్డీ తీసుకుంటాను. తమరు నాకు బాగా తెలుసు కాబట్టి మీకు కేవలం నూటికి ఇరవై రూపాయలకే వడ్డీకి అప్పిచ్చాను.
ఈ కాగితాల మీద సంతకం పెట్టండి, డబ్బు ఇస్తాను.
సంతకాలు పెట్టి రెండు వేలు తీసుకుని ఇంటికి బయలుదేరిన కోదండం మనసు చివుక్కుమంది. సారంగపాణి ఎంత తెలివైనవాడు, ప్రాణ స్నేహితుడిని అంటూ స్నేహధర్మం గురించి మాట్లాడుతూనే తన డబ్బును వడ్డీకి తిప్పుతూ స్నేహితుడైన తనకు డబ్బు వడ్డీకి అప్పు ఇచ్చాడు. అసలు తప్పంతా తనది. డబ్బు పొదుపు చేయకపోవటం వల్లనే కదా ఈరోజు స్నేహితుడి వద్ద కూడా డబ్బుకు చేయి చాచవలసి వచ్చిందని, ఏమి చేస్తాం, అవసరం తనదని ఆలోచిస్తూ ఇంటికి వచ్చి రెండు వేలు రంగయ్యకు ఇచ్చి పంపాడు. ఏమండి ఏమండి పదివేలు తెస్తానని వెళ్ళి రెండు వేలే తెచ్చారేంటండి? ఎంచక్కా మీరు పదివేలు తెస్తారని రంగయ్యకు రెండు వేలు పోగా మిగిలిన ఎనిమిది వేలతో అమ్మాయికి పట్టుపరికిని, అబ్బాయికి మంచి ఉంగరం కొందామనుకున్నాను. నా ఆశలన్నీ అడియాసలు చేశారు కదండి. నాకు తెలుసులేండి సారంగపాణి అన్నయ్య పదివేలు ఇస్తానన్నా ఇందులో మీకేం కొనటం లేదని కుళ్ళుతో డబ్బులు తీసుకురాలేదు కదండి.
ఒసే రాజ్యం, నువ్వెంత అమాయకురాలువో నేనెంత అమాయకుడినో నాకు సారంగపాణిని చూసిన తర్వాత అర్థమైందే. అసలు పేదవాడు పేదవాడిగానే ఎందుకుంటాడో, డబ్బున్నవాడు ఇంకా ధనవంతుడు అవటానికి కారణం ఏంటో బోధపడిందే. అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసా? మనలాంటి మధ్యతరగతి పేదవాళ్లం నిత్యం కొత్త ఆశలు పెంచుకొని కష్టపడి సంపాదించిన డబ్బులు ఖర్చు పెట్టుకొని విందులు విలాసాలకు డబ్బులు ఎవరిస్తారా అని ఎదురు చూస్తుంటామే. అధిక వడ్డీలకు డబ్బులు అప్పుగా తెచ్చి ఉన్న ఆస్తులు అమ్ముకొని వీధున పడుతుంటాము. కానీ సారంగపాణి లాంటి తెలివిగల వాళ్ళు ఉన్న డబ్బులను వడ్డీలకు తిప్పుతూ, ఆ డబ్బులను ఇంకా వడ్డీలకు తిప్పుతూ, అవసరం ఉన్నంత మేరకే ఖర్చు పెడుతూ డబ్బు అనే మహావృక్షాన్ని చిలవల పలవలు చేసి ఎంతో గొప్ప ధనికులవుతున్నారు. వారి చుట్టూ మనలాంటి వారం తిరుగుతున్నాము. వాడు కనీసం ప్రాణ స్నేహితులని కూడా చూడకుండా నూటికి ఇరవై రూపాయల వడ్డీకి డబ్బిస్తానన్నాడే. అందుకని అవసరం మేరకు రెండు వేలే తెచ్చాను.
అలా భర్త జరిగిన విషయం చెబుతుంటే ఆర్థిక రహస్యాలు వింటున్నట్టుగా డబ్బు ఇలా కూడా ఆదా చేయవచ్చా అని తనకు తెలియని కొత్త విషయాలు వింటూ అలాగే చూస్తుండిపోయింది. ఒక నెల గడిచింది. రంగయ్య పంట డబ్బు తీసుకుని నమ్మకంగా వచ్చాడు.
చాలా సంతోషం కోదండం గారు, మీరు ఆ రోజు ఇచ్చిన రెండు వేలతో అమ్మాయికి కొన్న చెవి బుట్టలు చూసి నా బిడ్డ చాలా సంతోషించిందండి. పెళ్లి వచ్చే నెలలోనే. కోదండ గారు, మీరు నాలుగు రోజులు ముందుగా మా ఇంటికి రావాలి. ఇదిగోండి ఈసారి మన పంట మీద వచ్చిన డబ్బు, ఇదేమో మీరు నాకు ఇచ్చి రెండు వేలు మొత్తం కలిపి ఇందులో ఉన్నాయి. ఒకసారి లెక్క పెట్టుకుంటే నేను వెళ్తానండి.
అలా పంట డబ్బు ఇచ్చి రంగయ్య వెళ్లిపోయాడు. వెంటనే కోదండం తన స్నేహితుడు సారంగపాణికి ఇవ్వాల్సిన రెండు వేలు దానికి నెల వడ్డీ డబ్బులు తీసుకుని స్నేహితుడి స్వార్థాన్ని తిట్టుకుంటూ సారంగపాణి ఇంటికి వెళ్లి డబ్బు ఇచ్చాడు. కానీ సారంగపాణి అందులో కేవలం తాను ఇచ్చిన రెండు వేలు మాత్రమే తీసుకుని మిగతా డబ్బు కోదండానికి తిరిగి ఇచ్చాడు. దానికి కోదండం ఆశ్చర్యపోయాడు.
మిత్రమా, నేను నీ ప్రాణ స్నేహితుడును. నీ దగ్గర వడ్డీ ఎలా తీసుకుంటాననుకున్నావురా? అప్పుల వల్ల నీకు కలిగే నష్టాన్ని తెలపటం కోసమే నీతో అలా ప్రవర్తించాను. అరే కోదండం, అప్పు అనేది నిప్పులాంటిదిరా. దాన్ని ముట్టుకున్నాక కాలక మానదు. అందరూ అనుకున్నట్టుగా మనుషుల్లో ధనవంతులు, మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు అని పేరు రాసుకొని ఎవరూ పుట్టర్రా. ఆ బిరుదు మనిషి చేతులారా కొని తెచ్చుకుంటాడన్నమాట. ఇప్పుడు ఒక మాట చెప్తా విను. మనం కష్టపడి పనిచేస్తే డబ్బు వస్తుంది. వచ్చిన దాన్ని అవసరానికి అత్యవసరానికి వాడుకోవాలే గాని విలాసాలకు ఖర్చు పెట్టకూడదు. డబ్బు కొద్ది కొద్దిగా పొదుపు చేస్తూ ఉన్నతంగా ఎదిగిన తర్వాత నువ్వు విలాసాలకు ఖర్చు పెట్టినా నష్టం లేదు. అంతేగాని నీకు వచ్చేది మూరెడు, నువ్వు ఖర్చు పెట్టేది బారెడు అయితే నువ్వు అప్పులనే మహారక్కసి కోరల్లోకి వెళ్ళక తప్పదురా. అందుకని ఉన్నంతలోనే తినాలి, ఉన్నంతలోనే బతకాలి. వీలైతే ఇంకొంచెం కష్టపడటానికి ప్రయత్నం చేసి కొద్ది కొద్దిగా డబ్బు సంపాదించాలి. అంతేగాని ఆడంబరాలకు పోయి అప్పునే నిప్పుని పట్టుకోకూడదు.
తన మిత్రుడు చెప్పిన మాటలు విన్న తర్వాత కోదండం చాలా మారిపోయాడు. తన దగ్గర ఉన్న డబ్బులని సారంగపాణి లాగానే తను కూడా వడ్డీ వ్యాపారికి ఇచ్చి అవసరమున్నప్పుడు తన డబ్బు తాను అప్పుగా తెచ్చుకునేవాడు. తాను కూడా ఇంట్లో ఖాళీగా ఉండకుండా రోజు తన పొలానికి వెళ్లి దగ్గరుండి చూసుకుంటూ అనతి కాలంలోనే బాగా డబ్బు సంపాదించాడు. కోదండం కుటుంబం అంతా సంతోషంగా ఉన్నారు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.